హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మేమైతే పాలాకుతో ఇలా చపాతీలు అయితే చేసుకున్నామండి. చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి పాలాకుతో. మీరు కూడా ఒకసారి అయితే చేసుకొని చాలా బాగా వస్తాయి, చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడైతే కొద్దిగా పాలాకు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా మనం స్టవ్ పైన ఒక గిన్నెలో ఆకు మునిగేంత వరకు కొద్దిగా వాటర్ పోసుకొని ఇట్లా స్టవ్ పైన ఉడకబెట్టుకోవాలండి. కొంచెం ఆకు మెత్తగా ఉడకాలి. ఇట్లా ఉడికిందాక మనము కలదిప్పుకుంటే మధ్య మధ్యలో అలాగా కలదిప్పుకుంటూ చూసుకుంటూ ఉండాలి అండి. ఇప్పుడు చూడండి, ఇంకా కాస్త బాగా ఉడకాలండి. అట్లాగా పాలాకు అనేది పాలాకు చపాతీలేకి, పాలాకు రైస్, ఇట్లాంటి పాలాకుతో చాలా రకాలుగా ఉంటాయి కదండి. ఇట్లాంటి ఆకుకూరలతో చేసుకుంటే మనకు హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. మేమైతే రోజు ఇట్లా పాలాకు చపాతీ కానీ, రైస్ కానీ, ఇలా పాలాకు పప్పు కానీ ఇలా ఏదో ఒకటి అయితే చేసుకుంటామండి. ఆకురాకులు అనేవి కంటికి కూడా మంచిదండి ఇలాంటి ఆకురాకులు తింటే మనకు. ఇంకా చూడండి, ఇట్లా ఆకైతే మీరు కావాలని కట్ట ఒక కట్టైన ఆకు తీసుకొని పాలాకు ఇలా చేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా చేస్తున్నాను ఇలాగా పాలాకుతో. ఇప్పుడు చూడండి, నేను మధ్య మధ్యలో అలా ఉడికిందో లేదో చూసుకుంటూ ఉండాలండి. పాలాకుతో పాలాకు ఉడికిందో లేదో చూసుకోవాలా మధ్య మధ్యలో. ఇప్పుడు చూడండి, అలాగా ఉడికింది కదా కాస్త. ఇప్పుడు ఉడికిందని చూసుకొని మనం ఒక ప్లేట్లకైతే చల్లారించుకోవాలండి ఈ పాలాకు అనేది. ఇప్పుడు కాస్త ఉడికిందండి. ఎక్కువ ఇది టైం పట్టదులేండి, పాలాకు ఉడికేదానికి టైం ఎక్కువ ఉడకబట్టదు, తక్కువే టైం పడుతుంది. ఇలాగా మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి పాలాకు. ఇప్పుడు చూడండి, పాలాకు అంతా తీసేసుకుంటున్నాం కదా. ఇది కొంచెం కొద్దిసేపుగా చల్లారాలండి పాలాకు. ఇట్లా అంతా తీసేసుకొని పాలాకు మనము చల్లార పెట్టుకోవాలి. చూడండి, అదంతా తీసేసుకుంటున్నాం కదా. ఇది పాలాకు ఉడికితే తక్కువే అవుతుందండి, తక్కువైనా పర్వాలేదు, సరిపోతుంది. ఇప్పుడు ఇంత తక్కువైనా చాలా చపాతీలు వస్తాయి మనకు చేసుకోవడానికి. ఉడికేటప్పుడు తక్కువే అనిపిస్తుందండి చాలా. ఇప్పుడు చూడండి, నేనైతే అంతా ఉడి తీసేసుకుని ఫ్యాన్ కింద అయితే ఇలా చల్లార పెట్టుకోవాలండి పాలాకు. పాలాకైతే మనం చల్లారబెట్టుకొని తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, నాకు ఉడికేసరికి ఎంత అయిందో పాలాకు కొద్దిగానే అయింది కదా, ఆ కొద్దిగానే చాలా సరిపోతుందండి. కొంచెం ఇప్పుడు కొన్ని నీళ్ళు ఉంటే ఒత్తేసి బాగా కొంచెం ఒత్తేయండి, ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. ఇలాగా మిక్సీకి వేస్తే పట్టుకుందామండి. కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మిక్సీకి.
చూడండి, అలాగా మనము గ్రైండ్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి అనేది కలుపుకుందామండి. ఇప్పుడు నేను ఆ కప్పుతో రెండు కప్పులు అయితే పోస్తున్నానండి గోధుమ పిండి. చూడండి, ఇలా అయితే నేను ఒక రెండు కప్పులు గోధుమ పిండి అయితే వేస్తున్నానండి. ఇప్పుడు రెండు కప్పులు అయితే వేసుకున్నాను కదా, ఇందులోనే మనకు కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఒక హాఫ్ అయినా వేసుకోండి సాల్ట్, మళ్ళీ ఎక్కువ అయితే బాగుండదు. ఇలా హాఫ్ కానీ వేసుకోండి. ఇప్పుడు మనం ఆడిచ్చి పెట్టుకున్నాం కదా పాలాకుది పేస్ట్, ఇలా అయితే వేసుకుందామండి. పాలాకు పిండిలో వేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి బాగా. చూడండి, ఇట్లా ఒక రెండు నిమిషాలు అలాగా బాగా కలుపుకోవాలి మిక్స్ చేసి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మనము గట్టిగా బాగా మెత్తగా కలుపుకోవాలండి పిండి అనేది. పిండి మనం కలిపేటప్పుడు ఎంత సాఫ్ట్గా వస్తే అంత బాగుంటాయండి చపాతీలు కూడా చాలా మెత్తగా ఉంటాయి. అలాగా మనము కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని పిండి అనేది బాగా కలుపుకోవాలండి. ఇదో చూడండి, పిండి పిసకడం అనేది మన చేతులతోనే ఉంటుందండి. మనం ఎంత బాగా పిండి పిసుకుతామో అంత బాగా చపాతీలు కూడా బాగా వస్తాయండి. అందుకని మనము ఇలా బాగా పిండి అనేది బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ పోస్తే బా కొంచెం పురుపురుగా అయిపోతుంది, అట్లా అయితే బాగుండదు చపాతీ. కొద్ది కొద్దిగానే మనము వాటర్ అనేది పోసుకొని ఇలాగా చూడండి, కొద్దిగా ఇప్పటికైతే చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడైతే కొద్దిగా ఒక స్పూన్ అయితే నూనె వేసుకోండి, కొంచెం సాఫ్ట్గా ఉంటుంది పిండి. ఇదిగో చూడండి, కొద్దిగా అయితే నూనె అయితే వేసుకోండి. ఇప్పుడు చాలా బాగా సాఫ్ట్గా వస్తుంది పిండి. ఇప్పుడు చూడండి, అలాగా ఇప్పుడు బాగా రౌండ్గా చేసుకోవాలి పిండి కలుపుకొని మెత్తగా బాగా రౌండ్గా చేసుకోవాలి. ఇదో చూడండి, అలాగా బాగా రౌండ్గా వస్తే చాలు. ఒక పది నిమిషాలు అలాగా నానబెట్టుకోవాలండి. మూత వేసుకొని నానబెట్టేసుకొని సరిపోతుంది. ఇలాగా చూడండి, అలాగా నానబెట్టేసుకొని సరిపోతుంది. ఇప్పటికైతే నానబెట్టేసిన తర్వాత ఇప్పుడు మనము ఫస్ట్ ఆల్ కొద్దిగా పొడి పిండి చల్లుకొని ఇలాగా రౌండ్గా వంటలు చేసుకొని ఇప్పుడు మనము రౌండ్గా రుద్దేసుకుందామండి. ఇలా చపాతీ అనేది మరి మీకు రౌ అంత రౌండ్గా అవసరం లేదు, కొంచెం మీడియం వచ్చినా పర్వాలేదు. కొందరికి కొందరికి రౌండ్గా వస్తుంది, కొందరికి మరీ అంత రౌండ్గా రాదు కదా. కొంచెం అంత మీడియంగా వచ్చినా సరిపోతుంది చపాతీకి. ఇట్లా కొంచెంగా కొద్ది కొద్దిగా రౌండ్గా అనుకొని అన్ని పక్కల సమానంగా అనుకొని రావాలండి చపాతీ, అప్పుడు మనకు బాగొస్తుంది. ఇలాగా చూడండి, మనము ఇట్లాగా రౌండ్గా రుద్దుకున్నాం కదా, ఇది ఒక ప్లేట్లకి అయితే వేసుకోవాలండి. ఇట్లా మనము అన్నీ అలాగనే చేసుకోవాలా. ఏదో ఇప్పుడు కూడా కొద్దిగా ఎక్కువ అనుకో, లైట్గా కొద్దిగా అనుకో అనిపిస్తే కొద్ది కొద్దిగా పొడి పిండి చల్లుకోండి, గోధుమ పిండి. ఇలా చల్లుకున్నాక మనము ఇట్లా రౌండ్గా రుద్దుకోవాలి. ఇట్లా రౌండ్గా రుద్దుకున్నాక ఇవన్నీ ఒక ప్లేట్లకి అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని స్టవ్ పైన ఇప్పుడు చపాతీ అనేది పెంకు పెట్టుకొని ఇప్పుడు చపాతీ కాలిన తర్వాత ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు మనం రుద్దినాం కదా, అదైతే వేసుకొని చపాతీ ఇటు పైన ఒక స్పూన్ అయితే నూనె వేసుకుందామండి. ఇలా నూనె వేసుకున్న తర్వాత చాలా అట్లా కొంచెం బాగానే నూనె అంతా చపాతీకి అయ్యేలాగా ఇట్లా కాస్త చపాతీని రుద్దుకోవాలండి. అలా రుద్దిన తర్వాత ఒకసారి కాలింది కదా, ఇంకోసారి తిరదిప్పుకోవాలండి. ఇలాగ తిరగదిప్పుకొని మళ్ళీ ఒకసారి తిరగదిప్పుకోవాలండి. అలా కాలేదాకా కొంచెం బాగా కాలాలి కదా. మంట అనేది ఎక్కువ మీడియంలో పెట్టేసుకొని ఎక్కువ పెట్టుకోవండి. ఎక్కువ పెడితే ఒకేసారి కాలుతాయి, నల్లగా అయిపోతాయి. కొంచెం మీడియంలో పెట్టేసుకొని మంట అనేది ఇలా కాల్చుకుంటూ ఉండాలండి చపాతీలు, అప్పుడు చాలా బాగుంటాయి. ఇప్పుడు చూడండి, ఆ మాత్రం కాలితే సరిపోతుంది మనకు, ఎక్కువ నల్లగా మాడ అవసరం లేదు. ఆ మాత్రం ఉండాలండి చపాతీలో. కానీ ఇలాంటి పాలక్ చపాతి, మెంతి చపాతి ఇలా చాలా రకాల ఆకులు ఆకు ఆకురాకులతోటి మనం చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగ మనము ఒక్కొక్కటి కాల్చుకుని ఇంకొక ప్లేట్లకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు కూడా చూపిస్తాను చూడండి. ఇలాగా మళ్ళీ ఒకసారి ఆయిల్ వేసుకొని ఇలాగైతే చపాతీ వేసుకొని ఒక పక్క కాల్చిన తర్వాత ఇంకో పక్క తిరగదిప్పుకొని ఇంకో పక్క కాల్చుకోవాలండి. అలా కాలిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లకి అయితే వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో రెడీ అయింది పాలక్ చపాతి రెడీ. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?